Hello friends, welcome back to our channel. కార్ల తయారీదారు Tata Motors compact S U V Tata Punch కొత్త మైలురాయిని సాధించింది. ఈ మోడల్ ఇప్పటి వరకు ఐదు లక్షల యూనిట్లను ఉత్పత్తి చేసింది. ఇది టాటా పంచ్ సాధించిన భారీ విజయం. గతేడాది భారత్లో అత్యధికంగా అమ్ముడైన కారుగా కూడా ఇది నిలిచింది. ఇప్పుడు ఈ ఎస్యూవీ సరికొత్త మైలురాయిని సాధించింది. కాగా ఇటీవల సెగ్మెంట్ లీడింగ్ ఫీచర్లతో సరికొత్త టాటా పంచ్ లాంచ్ చేసింది. పది వేరియంట్లలో ఆకర్షణీయమైన లుక్లో దీన్ని డిజైన్ చేసింది. దీన్ని టాటా మోటార్స్ అధికారిక వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ కారు ధర ఆరు పాయింట్ రెండు సున్నా లక్షల ఎక్స్ షోరూమ్ ధర నుంచి పది పాయింట్ మూడు రెండు లక్షల వరకు ఉంటుంది. దీని విశేషాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో Tata Motors Adventure S, Adventure plus S, Pure ఆప్షనల్తో సహా మూడు కొత్త వేరియంట్లను పంచ్కు జోడించింది. దీంతో టాటా పంచ్ ఇప్పుడు Pure, Pure optional, Adventure, Adventure Rhythm, Adventure sunroof, Adventure plus sunroof, Accomplished plus sunroof, Accomplished sunroof అనే పది వేరియంట్లలో లభిస్తోంది. మునుపటి మాదిరిగానే one point two litre three cylinder petrol engine, five speed manual transmission లేదా eight four B H P power, one thirteen N M torque ఉత్పత్తి చేసే ఏఎంటీతో కనెక్ట్ చేసి ఉంటుంది. మాదిరిగానే రెండు వేల ఇరవై నాలుగు టాటా పంచ్ కూడా అదే ఇంజన్ కాన్ఫిగరేషన్తో సిఎన్జి ఆప్షన్లో కూడా అందుబాటులో ఉంది. అయితే సిఎన్జితో seventy two B H P power, one zero three N M torque generate అవుతుంది. ఇదిలా ఉంటే Tata Motors Nexon C N G red డార్క్ను విడుదల చేసింది. కంపెనీ ఎక్స్ షోరూమ్ ధరలో పన్నెండు పాయింట్ ఏడు సున్నా లక్షల నుంచి పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల వరకు ఉంచింది. Fearless plus P S, Creative plus P S, Creative plus S వంటి మూడు వేరియంట్లలో దీన్ని అందుబాటులోకి తెచ్చింది. భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశపెట్టింది. రెడ్ డార్క్ ఎడిషన్ ఫీచర్లను కంపెనీ వెల్లడించింది. రెడ్ కలర్ యాక్సెంట్లతో ఎక్స్టీరియర్లో కార్బన్ బ్లాక్ పెయింట్ స్కీమ్ను పొందుతుంది. ఈ ఎస్యూవీలో అట్రాక్టివ్ ఫీచర్లు చాలానే ఉన్నాయి. ఇది ten point two inches infotainment system, Android Auto, Apple CarPlay, digital instrument cluster, panoramic sunroof, wireless charging, ventilated సీట్లు, J B L eight speaker system, three sixty degree camera వంటివి ఇందులో ఉంటాయి. ఇది ఫైవ్ స్పీడ్ ఇది ఫైవ్ సీటర్ ఆప్షన్తో వస్తోంది. Nexon C N G ninety eight point five B H P, one seventy N M ఉత్పత్తి చేసే one point two litre turbo petrol engine కలిగి ఉంది. ఈ ఇంజన్ సిక్స్ స్పీడ్ ఎంటీతో మాత్రమే అందుబాటులో ఉంటుంది. సిలిండర్ టెక్నాలజీని ఇందులో ఉపయోగించారు. ఇందులో సిఎన్జి ట్యాంక్ మొత్తం సామర్థ్యం అరవై లీటర్లు, బూట్ స్పేస్ మూడు వందల ఇరవై ఒక్క లీటర్లు. టాటా దీని మైలేజ్ పదిహేడు పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్లని పేర్కొంది. అయితే దీని వాస్తవ మైలేజ్ కిలోకు నగరంలో పదకొండు పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్లకు, హైవేలో పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్లకు దగ్గరగా ఉన్నట్టు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.